IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సుబ్బారెడ్డి అండి.
ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తుంటాను.
బిజినెస్. ఏం బిజినెస్ చేస్తారండి?
బిజినెస్ చేస్తాను.
ఓకే, ప్రాపర్ ఎక్కడండి?
Vijayawada.
Vijayawada. మరి ఎలా ఉందండి ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన?
ఈ ప్రభుత్వ పరిపాలన బాగుంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు, జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమం, అభివృద్ధి, ప్రజలకు చేసే అన్నీ సక్రమంగా అందుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చి నవరత్నాలు అనే పథకాలు పెట్టాడో ఆ పథకాలు అందరికీ అందుతున్నాయి. దానివలన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, ముఖ్యమంత్రి అవ్వాలని ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారు.
బిజినెస్ అంటున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బిజినెస్లన్నీ దెబ్బతిన్నాయి అని అంటున్నారు కదండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం బిజినెస్లు దెబ్బతిన్నాయండి? అమరావతిలో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. కానీ ఇక్కడ అందరికీ ప్రజలకి కావాల్సిన ప్రజలకి పథకాలు ఏవైతే ఇస్తానన్నాడో ఆ పథకాల రూపంలో బటన్ నొక్కి నేరుగా ప్రజలకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. వాటి వల్ల వాటికి వాళ్ళ అవసరాలు ఏమున్నాయో ఆ అవసరాలు తీరుతున్నాయి. కానీ ప్రజలకి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి అవి ఇవి కొనుక్కోవటం అవి చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే లేదు.
మరి ఎన్ని చేశారు కానీ మనకి కంపెనీలు లేవు, అభివృద్ధి లేదని అంటున్నారు కదండి. జనాలకు డబ్బులు ఇస్తున్నారు తప్ప అభివృద్ధి చేయలేదు, కంపెనీలు రాలేదు, రేపు రాబోయే తరాలకు ఉద్యోగాలు లేవంటున్నారు కదండి.
జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. 3 సంవత్సరాలు ఉన్నాయి. 3 సంవత్సరాల్లో ఇప్పుడు 5 నెలలు ఎలక్షన్లు మూమెంట్, మధ్యలో మిగిలింది 2.5 సంవత్సరం. ఈ 2.5 సంవత్సరంలో ఏ పోర్ట్లు అయితేనేమి, ఎయిర్పోర్ట్లు అయితేనేమి, మళ్ళీ మెడికల్ కాలేజీలు 22 మెడికల్ కాలేజీ, 22 జిల్లాలకి 22 మెడికల్ కాలేజీలు అయితేమి ఇవన్నీ కడుతున్నాడు. ఇదంతా అభివృద్ధి కదా, ఇవన్నీ ప్రజల కోసమే కదా చేసేది. ఇన్ని చేస్తున్నా కానీ అభివృద్ధి లేదు అభివృద్ధి లేదంటే ఇప్పుడు chandrababu naidu లాగా గ్రాఫిక్స్ చూపించి ఇదే అభివృద్ధి అని చెప్పాలి. గ్రాఫిక్స్ చూపించి అభివృద్ధి అని చెప్తే ప్రజలు నమ్ముతారా? ఇవన్నీ ABN, TV5, chandrababu naidu అనుకూలమైన పేపర్లు వాళ్ళకు అనుకూలంగా చెప్పుకుంటున్నాయి తప్పితే ఏవి జరగాలో అవన్నీ జరుగుతున్నాయి. జనాలకి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ వాడుకొని అభివృద్ధి అంటే అదే. మన దగ్గర ఏమీ లేకపోతే ఏమీ చేయలేము. అదే మనకి సకాలంలో పథకాల రూపంలో డబ్బులు వస్తే ఆ డబ్బులు పెట్టి అవి ఇవి కొనుక్కోవటం, వృద్ధి చెందుతూ ఉంటే ప్రజలు వృద్ధి చెందితే అభివృద్ధి చెందినట్టే. అంతేగాని ఏదో గ్రాఫిక్ చూపించేసి అవి చేయలేదు ఇవి చేయలేదంటే అది కరెక్ట్ కాదు కదా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాదయాత్ర చేశారండి, మళ్ళీ ఆయన బస్సు యాత్ర చేస్తున్నారు. మళ్ళీ ప్రజల ఆదరణ ఎలా ఉందండి ఆయనకి?
ప్రజల ఆదరణ మీరే చూస్తున్నారు కదా ఎలా ఉందో.
ప్రజల ఆదరణ ఎలా ఉందో మీరే చూస్తున్నారు కదా, బాగా ఆదరిస్తున్నారు ప్రజలు. ఎక్కడికక్కడ నిరాదరణలు పలుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవాలని, 175కి 175 సీట్లు గెలవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. పథకం తీసుకున్న ప్రతి ఒక్కడు వైఎస్ఆర్సీపీకి ఓటేయాలని ఫిక్స్ అయిపోయారు. ఈ కూటమిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏం పని చేయకపోతే chandrababu naidu ఒక్కడే రావచ్చు, వీళ్ళందరినీ కలుపుకొని రావటం దేనికి, ముగ్గురు కలిసి కూటమిగా రావటం దేనికి, ఏమీ చేయలేదు.
అంటే ఒక రాక్షసుని గద్దె దించాలంటే ఎంతమంది అయినా కూటమి అవసరం అని చెప్పేసి pawan kalyan గారు అయితే ఏంది, chandrababu naidu గారు అయితే ఏంది, లోకేష్ అయితే ఏంది అంటున్నారు కదండి.
జనాలకు మంచి చేసేవాడు రాక్షసుడు. ఏది మేనిఫెస్టో ఇచ్చి ఇవి చేస్తానని చేయకుండా ఉన్నవాడు మంచివాడు అయిపోతాడు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే సత్తా లేక ముగ్గురు కలిసి రాక్షసుడు రాక్షస పాలన అంటున్నారు. జనాల్లో ఎక్కడైనా వ్యతిరేకత ఉందా? వాళ్ళకి పథకాలు వస్తున్నాయి, శుభ్రంగా పథకాలు వస్తున్నాయి అని చెప్తున్నారు, శుభ్రంగా ఉంది. అంతేగాని వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు అనుకున్నట్టు ఏం ఇబ్బంది లేదు.
మరి జగన్ గారు మొన్న మేనిఫెస్టో చెప్పారండి, మరి ఎలా ఉందండి? అంటే ఆయన కొత్త పథకాలు ఏం పెట్టలేదు, ఉన్న వాటిని ఇంప్రూవ్ చేసి పెట్టారండి. అసలు ఎలా ఉన్నాయండి? మరి ఇవి సరిపోతాయా ప్రజలకి? ఇంకా పెంచితే బాగుండేది అంటారా?
ప్రస్తుతానికైతే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి ఆ పథకాలు పెట్టడం అయింది. ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు అవి ఇస్తాను ఇవి ఇస్తాను, రుణమాఫీ చేస్తాను, ఇంటికి కారు ఇస్తాను, కిలో బంగారం ఇస్తానని chandrababu naidu లా చెప్పొచ్చు. అలా చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేయగలరో అవే చెప్పాడు, అవే చేస్తానన్నాడు. ప్రజలు నమ్మశక్యంగా ఉన్నారు. అదే ఇష్టం వచ్చినట్టు చెప్తే అవన్నీ ఎక్కడ ఇస్తాడని చెప్పి తిరస్కరించేవాళ్ళు. ఏదైతే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి అది చేస్తాడు, మాట తప్పడు, మడమ తిప్పడు.
మరి పెన్షన్ అయితే ఏంటి, ఆటోలకి అయితే అండి, ఆటోలకి గతంలో ఎప్పుడు బీమా అనేది లేదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షల బీమా చేశారండి, అది ఎలా అనిపిస్తుందండి?
జగన్మోహన్ రెడ్డి గారు ఆటో వాళ్ళకే కాదు, జొమాటో వాళ్ళను కూడా గుర్తించి, జొమాటో వీళ్ళని గుర్తించి వాళ్ళకు కూడా బీమా చేయడం అనేది చాలా మంచి పరిణామం. ఆటోలు తోలుకునే వాళ్ళు అయితేనేమి, వీళ్ళు అయితేనేమి అటు ఇటు తిరుగుతా ఏదైనా ఇబ్బంది పడి యాక్సిడెంట్లు అయితే వాళ్ళకి ఇంటికి ఉపయోగపడతాయి అనే ఈ కారణంతో వాళ్ళకి ఈ పెడతాం బీమా పెడతాం అనేది జరిగింది. బీమా పెడతాం అనేది చాలా మంచి పరిణామం.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, నాయకులు అయితే ఏంటి, ఈసారి 175కి 175 అంటున్నారండి. మరి 175కి 175 గెలుస్తారంటారా?
175కి 175 ఖచ్చితంగా గెలవాలని మేము కూడా కోరుకుంటున్నాం, ఆయన కూడా అనుకుంటున్నాడు. దేనికంటే ఆయన చేసిన పథకాలు, ఆయన చెప్పిన మాట, నేను మాట చెప్పాను, మాట చెప్పిన ప్రకారం చేశాను కాబట్టి నాకు ఓటేయండి, మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే ఓటేయొద్దని ఇంత ధైర్యంగా దమ్ముగా చెప్పే నాయకుడు ఎవడో లేడు. అందుకని చెప్పే జగన్మోహన్ రెడ్డి 175 175 దేనికి రావు అని చెప్పి అని అడుగుతున్నాడు.